మిత్రులారా, నిన్న అనగా జనవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆకాశవాణిలో పనిచేస్తున్న డాక్టర్ బండి సత్యనారాయణ గారి ఉద్యోగ విరమణ ఉత్సవంలో అతను రాసిన ఇష్టపది అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ పుస్తకాన్ని Savitribai Phule educational and charitable trust chairperson మరియు All India Body and Organ Donors Association founder అయిన డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారికి అంకితం ఇచ్చారు. ఆ సభకు ఇంకా పలువురు ప్రముఖులు విచ్చేశారు. అందులో పద్మశ్రీ డాక్టర్ కూటికుప్పల సూర్యారావు గారు, ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు, డాక్టర్ రాధాకుసుమ గారు, శ్రీ సి సుబ్బారావు గారు మరియు శ్రీ కె ఇందిర గారు పాల్గొన్నారు. ఈ ఇష్టపది అనే పుస్తకంలో బండి సత్యనారాయణ గారు రాసిన రచనల మీద పదహారు మంది పరామర్శ రాశారు, చాలా అద్భుతంగా. ఆ కార్యక్రమంలో గూడూరు సీతామహాలక్ష్మి గారు ఏం మాట్లాడారో విందామా?
మా ఆఫీస్కి వచ్చారు మేడం. వచ్చి తన టోటల్ బాడీని డొనేట్ చేసి విల్లు రాసి ఇచ్చెళ్ళారు. సో నాకు మీరు ఎప్పటికీ గుర్తుండిపోయారండి నా మనసులో. అట్లాగే రాధారాణి గారు చక్కటి పోరాట వారసత్వం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన రాధారాణి గారికి, అట్లాగే ఆర్ఎస్టీ రైల్వే స్టేషన్ డైరెక్టర్ సుబ్బారావు గారు, అందరికన్నా ముఖ్యంగా నాకు అత్యంత ప్రియమైన తమ్ముడు బండి సత్యనారాయణకి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు అండి. యాక్చువల్గా నాకు ఇక్కడ మాట్లాడటానికి మాటలు లేవండి, మాట్లాడేందుకు కూడా నా గొంతు మోగమైంది. అలాంటి స్థితిలో నేనున్నాను. నిజానికి నాకు సాహిత్యవేత్తను కాదు, రచయితను కాదు, ఒక కవిత్వం రాయలేదు, ఈ సాహిత్యకారులు సరసన కూర్చొనే అర్హత కూడా లేని వ్యక్తిని నేను, ఒక యాక్టివిస్ట్ని అంతే. మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ఆ లోటుని భర్తీ చేసే ఒక వ్యక్తి మాకున్నారు కాబట్టి ఇంకా ధైర్యంగా ముందుకెళ్ళిపోతున్నాం. నిజానికి బండి సత్యనారాయణ గారిని పరిచయం చేసిన వ్యక్తి కూడా ఆమె, మా ప్రియమైన డాక్టర్ అదే బండి సొన్న శైలజ గారు, మా స్పెక్ట్ ఎడిటర్ కూడా ఇక్కడే ఉన్నారు. మా SPECT one of the trustee తను, మా మ్యాగజైన్ ఎడిటర్ కూడా. నాకంటూ ఒక సొంత తమ్ముళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. ఎప్పుడు కూడా ఇంత భావ సారూప్యతని, ఆత్మీయతని, అనుబంధాన్ని ఫీల్ అవ్వలేదు. నన్ను క్షమించాలి మీరు. రక్త సంబంధం కన్నా భావ సంబంధమే గొప్పదని ఫీల్ అయ్యే వ్యక్తిని నేను. ఆ రక్త సంబంధాలకు అతీతంగా ఏ ఉద్యమ వారసత్వాలని, ఏ మానవతావాదాన్ని, ఏ ప్రేమతత్వాన్ని సమాజానికి పంచాలని మేము బయలుదేరాము. ఆ ప్రయాణంలో అతి కొద్ది మంది వ్యక్తులే మనసుకు దగ్గరకు వచ్చేస్తుంటారండి. అతి కొద్ది మంది ఉంటారు అలాంటి వాళ్ళు.
ఆ ఆలోచనలో ఆచరణ, జీవితం అంతా కూడా మమేకమైపోయి ఉంటుంది వాళ్ళకి. సమాజానికి తిరిగి ఇవ్వాలి. ఏదైతే మనం సమాజం నుంచి ఇంతవరకు ఎంత పొందామో మనం దాన్నంతా తీర్చుకోలేము. మన జీవితకాలంలో తిరిగి సమాజానికి ఇవ్వలేము అనేది నేను భావిస్తాను. సాధ్యమైనంత వరకు కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేయాలి. Pay back to the society. దాంట్లో కొంచెం మాది ఒక పెద్ద సంస్థగా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తుంది కాబట్టి ఆ లైన్లో మీ అందరికీ పరిచయం అయింది. కానీ తమ్ముడు అట్లాంటివి ఏమీ పెట్టుకోకుండా, సంస్థలు పెట్టుకోకుండా, పేరు పెట్టుకోకుండా అదే పని చేస్తున్నాడు ఆయన కూడా. కాబట్టి ఈ భావసారూప్యత మమ్మల్ని ఇంత గట్టిగా బాంధవ్యానికి దగ్గర చేస్తుంది ఇంత అనుకుంటాను నేను, అనుబంధానికి కారణం. అన్నిటికంటే ముఖ్యంగా సత్యనారాయణ గారు చాలా కలుసుకునే తక్కువ సందర్భాలు, కానీ ఆ కలుసుకోవటంలో, ఆ మాట్లాడుకోవటంలో ఎట్లాంటి అనుభూతి మిగులుతుందంటే ఇక మనసంతా కూడా ఇంకొక పదేళ్ళు ఉత్తేజపూరితంగా పనిచేయచ్చు. సమాజానికి మనం ఇంకా ఏం చేయగలం అంటే అంత శక్తి వచ్చేస్తుంది కొంతమందిని కలిసినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అనమాట. అట్లాంటి బలాన్ని నాకు తమ్ముడిస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు అలసిపోవటానికి, అలసిపోయాననే ఫీలింగ్ నాకు ఎప్పుడూ రాదు. ఆ ఫీలింగ్ రాకపోవటానికి కారణం ఏంటంటే, బహుశా నేను కూడా అరవై రెండేళ్ల వయసులో ఉన్నాను. ఇంకా ఇప్పటికీ కూడా నన్ను అడుగుతూ ఉంటారు ఎప్పుడు విశ్రాంతి తీసుకుంటారని. మా చాలామంది మిత్రులు ఇక్కడ కూర్చున్న మా సీనియర్ సీతామహాలక్ష్మి గారు లాంటి వాళ్ళు అయితే ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం, నువ్వు హెల్త్ ఎందుకు రెస్ట్ తీసుకోవు, కాస్త రెస్ట్ కూడా ప్రాధాన్యత ఇవ్వండి అని. ఇలాంటి ఆత్మీయులతో పనిచేస్తున్నప్పుడు, ఇంత ప్రేమను పంచే వ్యక్తుల మధ్య ఉన్నప్పుడు మనసుకు కానీ శరీరానికి కానీ అలసట అనిపించదండి. నా గొప్పతనం ఏమీ లేదు, అది వాళ్ళ గొప్పతనమే. మా స్పెక్ట్లో ఒక దాదాపు పనిచేస్తున్న మహిళలందరూ కూడా అట్లాంటి ప్రేమను పంచిన వాళ్ళే, అట్లాంటి ఆత్మీయతనిచ్చిన వాళ్ళే. ఈవేళ మా సావిత్రిబాయి పూలే ట్రస్టు ఒక ఐదు ఆరు వందల మంది పిల్లలకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత ఇరవై ఏళ్ళగా ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళు చదువుకునే స్థాయి వరకు చదువుకోవడానికి మేము చేయూతను అందించామంటే అది నా ఒక్కదాని ప్రయత్నం కాదు, నా ఒక్కదాని కృషి కాదండి. ఇంతమంది సమిష్టిగా పనిచేయబట్టే సావిత్రిబాయి పూలే ట్రస్టు ఈ స్థాయిలో నిలబడింది. మిత్రత్వం కూడా ఉద్యమానికి ఉపయోగించుకున్న స్వార్థపరురాలు నేను. తమ్ముడిని కూడా అలాంటి స్నేహితుడిగా, అలాంటి ఆత్మీయుడిగా భావించిన నేను అతి కొద్ది సమయంలోనే నేను ఏదైతే ఉద్యమాన్ని ప్రారంభించానో, నా ప్రమేయం లేదు, నేను అడగలేదని అనుకుంటున్నాను నేను, కానీ కుటుంబంతో సహా వచ్చి ఒక రోజున నా ఆఫీస్కి వచ్చేసి మా మరదలు సుగుడని ఇద్దరు అమ్మాయిల్ని కూడా తీసుకుని తమ్ముడు ఇంటికి వచ్చి తన టోటల్ బాడీ డొనేట్ చేసేసి అప్లికేషన్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు నాకు. అంటే ఆ స్నేహాన్ని కూడా, ఆ బంధుత్వాన్ని కూడా ఉద్యమానికి ఉపయోగించుకోవటం అనేది అది నా గొప్పతనం కాదు, బహుశా అవతల వాళ్ళ సంస్కారమే. నేనైతే ఎప్పుడు ఎవరిని కూడా మీ బాడీ ఇస్తారా, మీ అవయవాలు దానం చేస్తారని నేనైతే నాకు నేనుగా ఎప్పుడు అడగలేదండి. ఎందుకంటే అడిగితే వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో ఫస్ట్ స్టేజ్లో నేను ఫేస్ చేసేసిన వ్యక్తిని. చాలా సంవత్సరాల క్రితం మీ డెడ్ బాడీ ఇస్తారా అని ఒక ఫుల్ పేజ్ ఇంటర్వ్యూ నా పేపర్లో వస్తే నన్ను పొగిడిన వాళ్ళు ఎవరు లేరండి, నన్ను మెచ్చుకున్న వాళ్ళు లేరు ఎవరు, నన్ను తిట్టిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అమ్మో అది తలుసుకుంటే ఇంకా భయం వేస్తుంది అనమాట. శాపనార్థాలు పెట్టిస్తారు నన్ను. డెడ్ బాడీ ఇచ్చి డెడ్ బాడీని ఇంట్లో పెట్టుకుంటావా, డెడ్ బాడీతో వ్యాపారం చేస్తావా, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఆ డెడ్ బాడీని అని చెప్పేసి ఆ వచ్చిన మెయిల్స్ కానీ ఆ ఉత్తరాలు కానీ నన్ను చాలా భయపెట్టే కొన్ని రోజుల పాటు నిద్రపోకుండా చేసే. అప్పుడు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోదాం తప్ప ఎవరిని కూడా మీ అవయవాలు దానం చేసేయండి, మీ బాడీని ఇచ్చేసేయండి అని అడగటం మానేసి మా ప్రయత్నాలు మేము ప్రారంభించామండి. ఒక్క ముప్పై ఐదు మంది విశాఖపట్నంలో నాకు ఒక ఆ ప్రయత్నానికి చేయూతనిచ్చారు. అందులో అందరూ కూడా లబ్ధ ప్రతిష్టలేనండి, మీ అందరికీ తెలిసిన వాళ్ళే. ముఖ్యంగా సాహితీవేత్తలు. సాహితీవేత్తలు దార్శనికులని నేను ఎందుకు ఫీల్ అవుతానంటే, మాకు ఒక ఒక రకంగా చెప్పాలంటే గైడెన్స్ ఇచ్చేసారు, ఇలా చేయండి మీరని. అందులో మొట్టమొదటి వ్యక్తి అవసరాల రామకృష్ణారావు గారు. బహుశా అవసరాల రామకృష్ణారావు గారు అంటే నేను మీకు ఎవరికి పరిచయం చేయక్కర్లేదు. ఆ తొలినాళ్లలో నాకు ఎంత అండగా నిలబడ్డారో, నా భయం కానీ, నా బెరుకు కానీ, నా సంశయాలు కానీ అన్నిటినీ కూడా ఆయన పటాపంచలు చేశారు. అప్పటికే ఆయన మృతదేహదాన సమితిని పెట్టారు విశాఖపట్నంలో. ఆ మృతదేహదాన సమితి ముందుకెళ్ళటానికి చాలా అడ్డంకులు ఏర్పడ్డాయి వారికి. ఎందుకంటే ఒక సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేద్దామని ప్రయత్నం చేస్తే ఒక నాలుగు వేలు అడిగారు ఆయన. ఆ నాలుగు వేలు లంచం ఇవ్వలేక ఆయన ఇక్కడ కూడా ఒక నోబుల్ కాజ్ కోసం, ఒక మంచి పని కోసం నా టోటల్ బాడీని మెడికల్ కాలేజీకి ఇద్దామని అడిగితే ఇక్కడ కూడా లంచగొండతనం, ఇక్కడ కూడా అవినీతి ఉందని చెప్పేసి ఆయన ఒక రకమైన విరక్తి భావంతో ఆ యొక్క సంస్థని కట్టగట్టేసి తన మిత్రుడు శాస్త్రి గారికి అప్పగించి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అదే దశలో మళ్ళీ మేము ఈ ము ఈ ప్రయత్నం ప్రారంభించి ఒక ముప్పై ఐదు మందితో అవయవదాన ఉద్యమానికి శ్రీకారం చుట్టినప్పుడు కృష్ణాబాయి గారు, శలసాని ప్రసాద్ గారి ద్వారా నా నెంబర్ సంపాదించుకుని ఆయన ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చేసి నన్ను కలిసి నన్ను మనస్ఫూర్తిగా అభినందించి ఆ మృతదేహదాన సమితిని మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్లో విలీనం చేసిన గొప్ప సాహితీవేత్త, మానవతావాది, హేతువాది, అన్నిటికంటే ముందు ఈ ఉద్యమానికి ఆయనే పితామహుడండి. అంటే ఆయన సాహిత్యం, ఆయన అక్షరాలు సమాజానికి ఆయన కాలక్షేపం కోసం రాసిన అక్షరాలు కాదండి, సమాజాన్ని మేల్కొల్పటానికి, సమాజానికి ఒక దారి చూపించడానికి, కర్మ సిద్ధాంతం మీద ఇదే నా దెబ్బ అని చెప్పేసి నిర్భీతిగా ప్రకటించాడంటే ఎంత గట్స్ ఉండాలండి. అట్లాంటి సాహితీవేత్తలు మన విశాఖపట్నంలో పుట్టి ఈ ఉద్యమాన్ని నడిపించడానికి నాకు కావలసిన శక్తిని అందించిన అవసరాలు రామకృష్ణారావు గారిని నేను ఎప్పుడు కూడా ఆయన నాకు ప్రాతస్మరణీయులండి. తర్వాత ఇచ్చాపురం రామచంద్ర గారు, వారిని కూడా నేను మీకు పరిచయం చేయక్కర్లేదు. వారి తర్వాత నాకు ఈ ఉద్యమానికి అంత వెన్నుదన్నుగా నిలబడి వీరిద్దరు కూడా బతికినంత కాలం కూడా మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్కి ఎనలేని సేవలు అందించారు. ఆ మహానుభావులను కూడా నా చేతుల మీదుగానే వారి అంత్యం ఆశయం ఏదైతే ఉంటుందో ఆశయం మేరకు నేత్రదానం, టోటల్ బాడీ డొనేషన్ చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత ఇంకా శలసాని ప్రసాద్ గారు లాంటి వాళ్ళు, ఇంకా ఇక్కడ రై రైటర్స్ ఎంవివి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, ఇక్కడే కూర్చున్న డాక్టర్ సున్నారావు గారు, మా తమ్ముడు గొప్ప రైటర్ బండి సత్యనారాయణ గారు లాంటి వారు, అట్లాగే స్వర్ణ శైలజ స్వర్ణ శైలజ గారి గురించి మీకు పరిచయం నేను చేయక్కర్లేదండి. ఎందుకంటే మీరు చూస్తున్న ఈ పుస్తకాల్లో పచ్చని పునరంకితం, పునరపి జననం, ఆ పుస్త ఆ వ్యాసానికి సమీక్ష కూడా తను రాశారు. అట్లాగే తమోదు అనే పుస్తక ఆవిష్కరణకు కూడా తను అటెండ్ అయ్యారు. సాహితీవేత్త తను తను రాసిన కవిత్వం అంతర్జాతీయ స్థాయిలో కూడా తానా నుంచి ప్రథమ బహుమతి పొందిన వ్యక్తి. అంటే తను సాహితీవేత్తగా ఉండడమే కాకుండా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరఫున ఎంత సహాయం చేస్తున్నారు మా ట్రస్ట్కి అనేది ఈ మ్యాగజైన్కి ఎడిటర్ ఆవిడేనండి. ఈ నేను నేను అక్షరాలు పెట్టకపోవట కారణం, కలం పెట్టకపోవట కారణం ఆమె అంత గొప్ప రైటరు మా సంస్థలో వన్ ఆఫ్ the ట్రస్టీగా ఉండి తన కలం బలంతో ఒక ఆర్టికల్ రాయాలన్నా, పత్రికను తీసుకురావాలన్నా, ఇంత అందంగా మ్యాగజైన్ మా వాయిస్ని తీసుకురావాలన్నా సా ఆమె సాహితీవేత్తగా, ఒక సామాజిక కార్యకర్తగా మా ట్రస్ట్కి వన్ ఆఫ్ the ట్రస్టీగా ఎనలేని సేవలు. ఇదంతా ఎందుకు చెప్పానంటే సాహితీవేత్తలంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా గౌరవం అండి. గౌరవంతో పాటు భయం కూడా ఉంది. ఆ భయం దేనికంటే దానికి చాలా కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే పుస్తకాలు చదివిన తర్వాత మాత్రమే వాళ్ళ మధ్య కూర్చొని మాట్లాడే. నేను బేతవోలు రామబ్రహ్మం గారు వారి పుస్తకాలు చదువుతూ ఉంటాను, చిన్నప్పటి నుంచి వారి పేరు వింటూ ఉంటానంటే పరిచయం, కానీ వారితో మాట్లాడాలంటే భయం. ఎందుకంటే ఆ స్థాయి ఉండాలి వారితో చర్చ జరపాలంటే. ఆ చర్చించే స్థాయి స్థాయి ఉన్నప్పుడు మాత్రమే సాహి సాహితీవేత్తల సరసన కూర్చోవాలి. ఇప్పుడు కూడా నేను బెరుగ్గానే కూర్చున్నాను, ఎందుకంటే ఆ శూన్యం నా దగ్గర ఉంది, నేనేమీ రాయలేదు అని. వ్యాసాలు రాయటం వేరండి, ఉద్యమ అవసరాల కోసం ఒక కరపత్రాలు రాయటము, ఆర్టికల్స్ రాయటము అది సాహిత్యం అనుకోదు, అనిపించుకోదు కదండి. సాహిత్య విలువలతో కూడిన సాహిత్యం రాయాలి, అది నా వద్ద లేదు. మరి నాకు ఏ ఏ కోణంలో నాకు ఈ పుస్తకాన్ని అంకితం ఇచ్చాడో అది తమ్ముడికే తెలియాలి. ఏ అర్హత లేని నాకు అర్హత లేని వ్యక్తిని తీసుకొచ్చి ఇంత అభిమానంగా ఈ అందలాన్ని ఎక్కించడం చూస్తే అందువల్ల నాకు మాట రావటం లేదండి. మీ మధ్య ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు నాకు నిజంగా. మాకు ఒక వన్ అవర్ నా సబ్జెక్ట్ మీద నేను మాట్లాడగలుగుతాను. ఈ శరీర దానం గురించి, అవయవ దానం గురించి, దాని మొత్తం చరిత్ర అంతా చెప్పామంటే మీరు వన్ అవర్ కాదు వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చినా మాట్లాడేస్తారు. కానీ అది మాట్లాడటానికి ఇది వేదిక కాదు. ఇప్పుడు సాహిత్యం గురించో, తమ్ముడు గురించో, మీ గురించో, లేదా ఈ సమావేశం యొక్క తీరుతెన్నుల గురించో, దీని యొక్క ప్రాధాన్యత గురించో మాట్లాడాలి. కానీ అన్నిటికన్నా ప్రధానంగా నాకు గొంతు పట్టేసిన అంశం ఏంటంటే, ఇంతమంది గొప్పవాళ్ళ మధ్య నన్ను నిలబెట్టి ఆ పుస్తకాన్ని, అంత విలువైన పుస్తకాన్ని, ఆ పుస్తకం చూసినప్పుడు నాకు చాలా భయం వేసిందండి. అందులో రాసిన సమీక్షలన్నీ కూడా లబ్ధ ప్రతిష్టలు రాశారు, గొప్పవాళ్ళు రాశారండి. ఇక్కడ ఉన్న మాటూరు శ్రీనివాస్ గారు, మన బివి అప్పారావు గారు, గూటం స్వామి గారు, అట్లాగే మా స్వర్ణ శైలజ గారు, ఇంకా చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఎంత లోతుగా విశ్లేషణ చేశారు. అయ్యో నా తమ్ముడు ఎంత గొప్పవాడా, ఆ ఒక్కొక్క ఆర్టికల్ చదువుతున్నప్పుడు ఇంకా నాకు ప్రేమ ఎక్కువైపోతుంది. అరే నేను చాలా చనువుగా పిలిచే సత్యనారాయణ తమ్ముడు, అయ్యో బాబు సాహితీవేత్తగా, మానవతావాదిగా సమాజాన్ని అర్థం చేసుకున్న తీరులో ఇంత లోతైన వ్యక్త, ఇంత నిగూఢమైన వ్యక్త, వారు వారు చూపించిన కోణాన్ని నేను ఇంతవరకు చూడలేకపోయాను. అలాగే అక్కడి నుంచి ఆ శేఖర్ అనే అబ్బాయి ఆ పల్లెటూరు నుంచి, అంత చిన్న పల్లెటూరు నుంచి తనని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయన ఆ స్థాయి విద్యావేత్తగా ఎదగటం దగ్గర నుంచి వచ్చిన మూలాలను మర్చిపోకుండా అన్ని విషయాల్ని తడుముతూ మా సత్యనారాయణ గారి యొక్క వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించిన తీరు మహా అద్భుతం అండి. ఇక వ్యక్తిగా తను ఎంత ఉన్నతుడో చెప్పడానికి ఒక్కొక్క వ్యాసం అప్పారావు గారి కానివ్వండి, స్వామి గారి కానివ్వండి, అందరూ కూడా ప్రతి వా ప్రతి ఒక్కరి ఆర్టికల్స్ కూడా ఒకటికి రెండు సార్లు నేను చదవాలి రాశారు. అన్ని పార్ట్స్, అన్ని డైమెన్షన్స్, అంత విశిష్టమైన వ్యక్తిత్వం, అంత గొప్పతనం, అంత మానవత్వం, ఇంతలో ప్రోధి చేసుకుని ఉండటం, అతను నా తమ్ముడు కావటం కూడా ఇంత అభిమానంగా మాట్లాడుతుంటే గర్వంతో ఉప్పొంగిపోతుంది నా మనసు. ఎంత ఆస్వాదిస్తున్నానో మీ అందరి మాటల్ని మామూలుగా చెప్పలేకపోతున్నాను. సో నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ ఇక్కడ తమ్ముడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరపున ఒక చిన్న చిరు పురస్కారం, చిన్న జ్ఞాపిక, అందు కూడా మా స్వార్థం ఉంటుందండి. మేము ఇచ్చే జ్ఞాపిక కూడా స్వార్థం అంటే వ్యక్తిగత స్వార్థం కాదు సుమా, సమాజపరమైన స్వార్థం ఉంటుందండి. మేము ఇచ్చే జ్ఞాపికలు ఏవైనా సరే ఎవరికి ఇచ్చినా కానీ మరణించినా జీవించండి అనే లేబుల్తో ఒక చిన్న మెమోంటోస్ ఇస్తామండి. అది సీఎం దగ్గరికి వెళ్ళంతే, లేదా పిఎం దగ్గరికి వెళ్ళంతే, ఇంకా ఏ ప్రధాన వ్యక్తి దగ్గరికి వెళ్ళంతే, లేదా ఇంత చిన్న కార్యకర్తకు, ఒక సామాజిక సేవకుడికో మేము అవార్డు ఇవ్వాలనుకున్నా అదే ఇస్తామండి. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి పది మంది వస్తారు, ఆ మరణించిన జీవించిన ఎంబలం వాళ్ళ ఆఫీసులో పెట్టుకుంటారు, లేదా ఇంట్లో పెట్టుకుంటారు, చూస్తారు. అది కూడా మా భావ ప్రచారానికి, మా ఉద్యమ ప్రయోజనాలకి ఉపయోగపడుతుందనే ఆ ఉద్దేశంతో వాటిని తయారు చేస్తామండి. అతి స్వల్పమే, కానీ అందులో ఉన్న ఉన్నతమైన ఆశయాల్ని మరియు అణుపుడుగు పుచ్చుకుని కుటుంబం మొత్తం ఆచరించిన వ్యక్తులు కాబట్టి ఆయన స్నేహితులు, ఆయన పరివారము, ఆయన కుటుంబం, ఆయన బంధువర్గం కూడా ఓహో సత్యనారాయణ ఇంత గొప్ప పని చేశాడా, కుటుంబంతో సహా తన టోటల్ బాడీని డొనేట్ చేశాడా, అయితే మనం కూడా ఎందుకు చేయకూడదు అనే ఒక ఆలోచన వారితో బయలుదేరుతుందని.